హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఛానల్లోని ఫస్ట్ టైం ఇంగ్లీష్ క్లాస్ గురించి డిస్కస్ చేసుకుందాము. ఇంగ్లీష్ క్లాస్లో భాగంగా ఫస్ట్ మనం PARTS OF SPEECH గురించి చూసుకుందాము. మీరు ప్రెజెంట్ చూసుకున్నట్లయితే డిఎస్సికి మాత్రమే కాదు, ఏ రకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఇంగ్లీష్ యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉందో మీ అందరికీ తెలుసు కనుక దయచేసి ఈ ఇంగ్లీష్ క్లాస్ని ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయకండి. మీ ఫ్రెండ్స్కి కూడా వీలైతే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని చూసుకున్నట్లయితే ఇందులోని 8 పార్ట్స్ అనేవి ఉంటాయి. అవన్నీ మనకు తెలిసినవేని, కానీ ఒకసారి బ్రీఫ్గా మనం డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే noun, next pronoun, verb, adjective, adverb, preposition, conjunction, interjection, ఇలా 8 పార్ట్స్ ఉన్నాయన్నమాట. అయితే ఫస్ట్ నౌన్ గురించి చూసుకున్నట్లయితే a noun is a word used to name something, a person, animal, place, thing or an idea. అంటే నౌన్ అనేది నేమ్ని వాడేటప్పుడు ఉపయోగించేదాన్నే నౌన్ అని అంటామన్నమాట. అయితే అది వ్యక్తి గురించి కానీ, యానిమల్ యొక్క పేరు కావచ్చు, ప్లేస్ కావచ్చు, థింగ్ కావచ్చు, ఐడియా కావచ్చు, ఎనీథింగ్ it may be, పేరును తెలియజేసేది, పేరుని గురించి తెలియజేసేదే నౌన్ అని మనం చెప్పుకోవచ్చు. ఇందులోని సింగులర్ నౌన్స్ ఉంటాయి, ప్లూరల్ నౌన్స్ ఉంటాయి. సింగులర్ అంటే పర్టికులర్గా ఒక థింగ్ are ఒక్క పర్సన్, ఒక ఐడియా, ఏదో ఒక్కదాని గురించి మెన్షన్ చేసినప్పుడు సింగులర్ నౌన్స్ అనేవి వాడతాము. యాన్ యాపిల్, కావ్య, బుక్ ఇలాంటివన్నీ సింగులర్ నౌన్స్ కింద వస్తాయి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ప్లూరల్ నౌన్స్ ఏంటంటే ఎక్కువ, ఒకటి కంటే ఎక్కువ నౌన్స్ గురించి చూసుకునేటప్పుడు ప్లూరల్ నౌన్స్ అని మనం అంటాము. అయితే అవి ఏంటంటే బర్డ్స్, ఆడియన్స్, క్రౌడ్, ఇవన్నీ ప్లూరల్ నౌన్స్ అన్నమాట. అయితే నౌన్స్ అనేవి proper nouns, common nouns, collective nouns, countable or uncountable nouns, abstract nouns, concrete nouns. ఈ విధంగా వాటి యొక్క నేమింగ్ చేసే విధానం బట్టి ఇలా వివిధ రకాలుగా కేటగరైజ్ చేయబడ్డాయి నౌన్స్ అనేవి. ఓకే ఫ్రెండ్స్, ఇది నౌన్ యొక్క బ్రీఫ్ అకౌంట్. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రొనౌన్ గురించి చూసుకుందాము. ఇది it is a word that replaces a noun and eliminates the need for repetition. ఇప్పుడు ఏదైనా పారాలో కానీ, ఒక లెసన్లో కానీ, లేదా ఒక వ్యక్తి గురించి కానీ, ఏదైనా ఒక పర్టికులర్ వస్తువు కానీ, థింగ్ కానీ, ప్లేస్ కానీ, ఏదైనా ఐడియా గురించి కానీ ఒకదాని గురించి పదే పదే చెప్పాల్సి వచ్చినప్పుడు నౌన్ యొక్క రిపీటెడ్ యూసేజ్ని అవాయిడ్ చేయడానికి మనకి ప్రొనౌన్ అనేది యూజ్ చేస్తారంట. అయితే ప్రొనౌన్స్ అనేవి 9 టైప్స్గా విభజించబడ్డాయి. అవి ఇక్కడ మీకు ఈ బిలో పీడిఎఫ్లో మీరు చూసుకోవచ్చు. అయితే ఫస్ట్ పర్సనల్ ప్రొనౌన్స్ గురించి చూసుకున్నట్లయితే I, we, me, he, she, it, they ఇవన్నీ personal pronouns. Next one possessive pronouns ఏంటంటే my, mine, your, yours, ours, theirs ఇవన్నీ possessive pronouns. Next one reflexive pronouns ఏంటంటే myself, yourself, himself, herself. అయితే it names a receiver of an action identical to doer. అంటే ఇక్కడ వాది మరియు ప్రతివాది అంటే యాక్షన్ మరియు డోనర్, రిసీవర్ మరియు డోనర్ ఇద్దరు గురించి ఒకేసారి చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ అనేవి యూజ్ చేస్తారు. నెక్స్ట్ వన్ ఏంటంటే reciprocal pronouns, each other, one other ఇలాంటివన్నీ దీనికి ఎగ్జాంపుల్స్ అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇండెఫినిట్ ప్రొనౌన్స్. ఇవి all, another, anybody, any, anyone, nobody, none, no one, nothing, one, several ఇవన్నీ ఇండెఫినిట్ ప్రొనౌన్స్ కింద వస్తాయి. నెక్స్ట్ వన్ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ ఏంటంటే this, that, these, those ఇవన్నీ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్. నెక్స్ట్ వన్ ఏంటంటే ఇంట్రోగేటివ్ ప్రొనౌన్స్. ఇవి ఏంటంటే క్వశ్చన్స్ వచ్చేటప్పుడు ఇలాంటి ప్రొనౌన్స్ అనేవి వాడతాము. అయితే who, whom, whose, which, that ఇవన్నీ ఇంట్రోగేటివ్ ప్రొనౌన్స్ కింద మనం చెప్పుకోవచ్చు. Next one relative pronouns. Relative pronouns అంటే whoever, whomever, that, this ఇవన్నీ రిలేటివ్ ప్రొనౌన్స్ కింద వస్తాయి. నెక్స్ట్ వన్ ఇంటెన్సివ్ ప్రొనౌన్స్. ఇవనేవి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్కి ఐడెంటికల్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ చిన్న చేంజ్ ఏంటంటే it emphasizes a noun or another pronoun. అక్కడ రిసీవర్ మరియు డోనర్ యొక్క యాక్షన్ డిస్కస్ చేసేటప్పుడు ఈ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ గురించి వాడతాము. ఇక్కడ మాత్రం ఒక నౌన్ కానీ అనదర్ ప్రొనౌన్ కానీ ఎంఫసైజ్ చేసేటప్పుడు ఈ ఇంటెన్సివ్ ప్రొనౌన్స్ అనేవి మనం వాడతాం అన్నమాట. అయితే myself, yourself, himself, herself, itself అనేవి ఇంటెన్సివ్ ప్రొనౌన్స్. అయితే ఈ ప్రొనౌన్స్ అనేవి పర్టికులర్గా ఒక్కొక్కటి మనకి అడగకపోవచ్చు, కానీ ప్రొనౌన్స్లో ఇన్ని టైప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చిన ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ప్రొనౌన్సే అని మనకు తెలుసుకునేందుకు వీలుగా ఇదంతా చెప్పబడింది. నెక్స్ట్ వన్ ఏంటంటే verb. Verbs generally expresses action or a state of being. There are several classifications of verbs.
అయితే వెర్బ్స్ అంటే మనకు అందరికీ తెలిసిందే, క్రియ అంటే చేసే పని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేది వెర్బ్ అంటారు. అయితే ఇందులో కూడా కొన్ని క్లాసిఫికేషన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే యాక్షన్ వెర్బ్స్. యాక్షన్ వెర్బ్స్ అంటే చేసే పని, రన్ పరిగెత్తడం, ప్లే ఆడటం, స్టడీ అంటే చదవటం, ఇవన్నీ యాక్షన్ వెర్బ్స్ కింద వస్తాయి. నెక్స్ట్ వన్ ఏంటంటే లింకింగ్ వెర్బ్స్. లింకింగ్ వెర్బ్స్ అంటే is, yam, are ఇలాంటివన్నీ లింకింగ్ వెర్బ్స్ అన్నమాట. ఇవి ఒక సెంటెన్స్లో వెర్బ్స్ని నౌన్స్ని కనెక్ట్ చేస్తూ వాడతారన్నమాట. అయితే యాక్సిలరీ వెర్బ్స్, ఆక్సిలరీ వెర్బ్స్ కూడా వీటికి ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చాం చూసుకోండి. ఇవి have, has, had, do, does, did, be, am, is, are, was, were, being, been, should, could, will, would, might, can, may, might, must, shall, ought, ఇవన్నీ ఆక్సిలరీ వెర్బ్స్. మనకు ఇంగ్లీష్లో ఏ సెంటెన్స్ కూడా ఆక్సిలరీ వెర్బ్స్ లేకుండా ఉండవు. మీకు తెలుసు కదా టెన్సెస్లోని వీటి యొక్క యూజ్ ఎలా ఉంటుందో మనకు అందరికీ తెలుసు. ఆక్సిలరీ వెర్బ్ లేకుండా ఏ టెన్స్ కూడా ఉండదు. నెక్స్ట్ వన్ ఏంటంటే మెయిన్ వెర్బ్స్. మెయిన్ వెర్బ్స్ అనేవి యాక్షన్ వెర్బ్స్ లాంటివని, ఇవి పర్టికులర్గా సెంటెన్స్లోనే స్టాండ్ ఎలోన్, వీటి మీదే సెంటెన్స్ అనేది ఆధారపడి ఉంటుంది. Next one phrasal verbs. Phrasal verbs అనేవి వెర్బ్ ప్లస్ ప్రపోజిషన్ యాడ్ చేసి తయారవుతాయి. అంటే these made up of a verb and preposition. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే కాలప్. కాలప్ అంటే ఇది కూడా ఒక వెర్బే, కానీ ఇవి ఫ్రేజల్ వెర్బ్స్. ఎందుకంటే కాల్ అనేది వెర్బ్, అప్ అనేది ప్రపోజిషన్. ఇక్కడ వెర్బ్ ప్లస్ ప్రపోజిషన్ యాడ్ చేసి ఉన్నది కనుక ఇది ఫ్రేజల్ వెర్బ్స్ అని మనం తెలుసుకోవాలన్నమాట. ఫైండ్ అవుట్ కానీ, హ్యాండ్ ఇన్ కానీ, మేకప్ కానీ ఇవన్నీ ఫ్రేజల్ వెర్బ్స్ కింద వస్తాయి. Next one, here the base form of verb is called infinitive. ఇప్పుడు కొన్ని వెర్బ్స్ ఉంటాయి, అవి ఏంటంటే to do, to win, to study ఇలాంటి వెర్బ్స్ ఉంటాయి కదా. ఇక్కడ టు ప్లస్ వెర్బ్ ఫామ్ అనేది యాడ్ చేసి ఉంటుంది అనమాట. ఇలా టు ప్లస్ వెర్బ్ ఫామ్ వచ్చేటప్పుడు ఈ వెర్బ్ ఫామ్ని మనం ఇన్ఫినిటివ్ అని అనుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇది వెర్బ్ గురించి. ఇవన్నీ వెబ్ ఫామ్స్ అని మనకు తెలుసుకునేందుకు మాత్రమే ఈ బ్రీఫ్ అకౌంట్ అనేది మీకోసం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ ఏంటంటే adjective. And adjective modifies, describes, qualifies a noun or pronoun. Adjective అంటే నౌన్ కానీ ప్రనౌన్ కానీ క్వాలిఫై చేసేది, అంటే వాటి యొక్క గుణాన్ని తెలిపేది యాడ్జెక్టివ్ అంటారు అన్నమాట. అయితే ఇవి ఎక్కువగా నౌన్స్ ముందు కానీ ప్రొనౌన్స్ ముందు కానీ వాడతాం యాడ్జెక్టివ్స్ అనేవి. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే హైయెస్ట్ మౌంటైన్, స్మార్ట్ స్టూడెంట్ ఇలా చూసుకున్నట్లయితే మౌంటైన్ అనేది హైయెస్ట్ మౌంటైన్ అంటే మౌంటైన్ క్వాలిటీ ఏంటి? హైయెస్ట్, ఎత్తైన పర్వతం అని ఇక్కడ అర్థం కదా. సో మౌంటైన్ యొక్క గుణాన్ని తెలియజేసేది హైట్ అన్నమాట. హైట్ అంటే ఇక్కడ యాడ్జెక్టివ్ అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ స్మార్ట్ స్టూడెంట్ అని ఇచ్చారు కదా, స్మార్ట్ స్టూడెంట్ అంటే స్టూడెంట్ యొక్క గుణం స్మార్ట్నెస్. సో స్మార్ట్నెస్ అనేది నౌన్ యొక్క క్వాలిటీని తెలియజేసింది. సో స్మార్ట్ అనేది ఇక్కడ adjective. Next one deepest ocean. Deepest ocean అంటే ఓషన్ అనేది లోతైనది, అంటే ఓషన్ యొక్క గుణాన్ని తెలియజేసింది కాబట్టి డీపెస్ట్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్ అన్నమాట. నెక్స్ట్ ఏమో ఈ యాడ్జెక్టివ్స్ అనేవి కంపారిజన్స్ అంటే కంపారిటివ్ డిగ్రీస్లో కూడా మనం చూసుకోవచ్చు. ఎలా అంటే he was more intelligent than his sister. ఇక్కడ తను తన చెల్లి కంటే చాలా ఇంటెలిజెంట్ అంటే ఇక్కడ ఏంటి నౌన్ యొక్క గుణాన్ని, హీ అంటే అతడు, ఇక్కడ ప్రొనౌన్ యొక్క గుణాన్ని తెలియజేసింది. ఇక్కడ మోర్ అనేది యాడ్జెక్టివ్ అన్నమాట. మోర్ ఇంటెలిజెంట్ అనేది టోటల్గా యాడ్జెక్టివ్. సో ఇలా కంపారిటివ్ డిగ్రీస్లో కూడా మనం యాడ్జెక్టివ్స్ని ఎక్కువగా అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇవి సూపర్లేటివ్స్ డిగ్రీస్లో కూడా మనం చూసుకోవచ్చు. ఎలా అంటే it is the coldest place in India. ఇక్కడ కూలెస్ట్ ప్లేస్ అనేది, కూలెస్ట్ ప్లేస్ అనేది ఎలాంటిది, ప్లేస్ యొక్క గుణాన్ని క్వాలిఫై చేసింది కాబట్టి కూల్ అనేది యాడ్జెక్టివ్ కింద మనం తీసుకోవచ్చు. సో ఇలా కూలెస్ట్, హాటెస్ట్, ఫాస్టెస్ట్ ఇలాంటివన్నీ సూపర్లేటివ్స్ కింద వస్తాయి అన్నమాట. మోస్ట్ ఇలాంటివన్నీ సూపర్లేటివ్స్ అన్నమాట. సో ఇవన్నీ యాడ్జెక్టివ్స్ కింద మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకున్నట్లయితే don't use ER and more and EST and most at the same place. ఇప్పుడు మనకు అందరికీ తెలిసిందే కంపారిటివ్ డిగ్రీస్లో కానీ సూపర్లేటివ్ డిగ్రీస్లో కానీ ఈఆర్ అని వచ్చినప్పుడు గ్రేటర్, ఫాస్టర్ ఇలా ఈఆర్ వచ్చి పదాలు వచ్చేటప్పుడు మోర్ అనేది వాడకూడదు. నెక్స్ట్ వన్ సూపర్లేటివ్స్లోని ఈఎస్టీ వచ్చినప్పుడు మోస్ట్ అనే పదాన్ని వాడకూడదు.
Okay, next one adverb. An adverb is a word that modifies an action verb, an adjective or another adverb. Adverb అనేది వెర్బ్ని కానీ యాడ్జెక్టివ్ని కానీ యాడ్వర్బ్ని కానీ క్వాలిఫై చేస్తే దాన్ని యాడ్వర్బ్ అని అంటాం. అయితే ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే the teacher carefully graded the homework. ఇక్కడ కేర్ఫుల్లీ గ్రేడెడ్ అనేది యాక్షన్ వర్బ్ అన్నమాట. కేర్ఫుల్లీ గ్రేడెడ్ ఎలా గ్రేడ్ చేశారు? కేర్ఫుల్గా గ్రేడ్ చేశారు అంటే పని యొక్క గుణాన్ని తెలియజేయబడింది కాబట్టి కేర్ఫుల్లీ అనేది యాడ్వర్బ్. నెక్స్ట్ వన్ ఏంటంటే Tommy was extremely enthusiastic about doing his homework. ఇక్కడ ఎంతూజియాస్టిక్ అనేది యాడ్జెక్టివ్. ఓకే, నౌన్ యొక్క గుణాన్ని తెలియజేసింది. Noun Tommy was enthusiastic, so ఇది యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ యొక్క గుణాన్ని తెలియజేసింది ఏంటి? ఎక్స్ట్రీమ్లీ. సో ఎక్స్ట్రీమ్లీ అనేది యాడ్వర్బ్ అన్నమాట. Next Anil ran out of the classroom very quickly. ఇక్కడ అనిల్ అనేది నౌన్, ర్యాన్ పరిగెత్తడం అనేది ఒక యాక్షన్ వర్బ్. ఎలా పరిగెత్తారు? స్పీడ్గా, అంటే క్విక్లీ. క్విక్లీ అనేది యాడ్వర్బ్. క్విక్లీకి కూడా ఇంకా మోడిఫై చేసింది ఏంటి? వెరీ. ఇక్కడ వెరీ అనేది యాడ్వర్బ్గా మనం గుర్తుంచుకోవచ్చు. ఈ విధంగా యాడ్వర్బ్స్ అనేవి యాక్షన్ వర్బ్స్ని, యాడ్జెక్టివ్స్ని, యాడ్వర్బ్స్ని ఈ మూడింటిని క్వాలిఫై చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రిపోజిషన్స్ అన్నమాట. ప్రిపోజిషన్స్ అనేవి these are the words that are like conjunctions, connect a noun or pronoun to another word in a sentence. అయితే ఇవి కూడా కంజంక్షన్స్ లాంటివే. ఇవి నౌన్ని ప్రొనౌన్ని సెంటెన్స్లో ఉన్న వేరే వర్డ్తో కనెక్ట్ చేస్తూ వాడేవే ప్రిపోజిషన్స్ అంటారు. ఇంకొకసారి కరెక్ట్గా వినండి. ఒక సెంటెన్స్లో ఉండే నౌన్ని ప్రొనౌన్ని మిగిలిన వర్డ్స్తో కలుపుతూ వాడేదే ప్రిపోజిషన్ అని అంటాం. అయితే వీటికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే about, above, across, after, among, around, at, before, behind, below, beneath, beside, between, by, down, during, except, for, from, in, instead of, though, to, toward, under, up, with, without. ఇవే కాదు ఫ్రెండ్స్, ప్రిపోజిషన్స్ అంటే ఇంకా చాలా ఉంటాయి. ప్రస్తుతానికి కామన్గా యూజ్ చేసే ప్రిపోజిషన్స్ ఇవి. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే a prepositional phrase is a group of words that begins with a preposition and ends with a noun or pronoun. అయితే ఇక్కడ ప్రపోజిషనల్ ఫ్రేజెస్ గురించి మనం చూసుకున్నట్లయితే ఈ ప్రపోజిషనల్ ఫ్రేజ్లో ఒక ప్రిపోజిషన్తో స్టార్ట్ అయ్యి దాంతోపాటు నౌన్ కానీ ప్రొనౌన్ కానీ యాడ్ చేసి ఉంటే దాన్నే ప్రపోజిషనల్ ఫ్రేజ్ అని అంటాం అన్నమాట. ఈ ప్రపోజిషనల్ ఫ్రేజెస్ అనేవి యాడ్జెక్టివ్స్గా, యాడ్వర్బ్స్గా యాక్ట్ చేస్తాయి. అయితే ఇక్కడ ఎగ్జాంపుల్లో చూసుకుంటే Manula the student from Germany wrote an excellent paper on the computer. ఇక్కడ రెండు ప్రపోజిషనల్ ఫ్రేజెస్ అనేవి మనకి చూపించబడ్డాయి. ఏంటంటే ఫ్రమ్ జర్మనీ, ఇక్కడ ఫ్రమ్ అనేది ప్రపోజిషన్, జర్మనీ అనేది నౌన్. ఫ్రమ్ అనే ప్రపోజిషన్ జర్మనీ అనే నౌన్తో యాడ్ చేయబడింది కాబట్టి ఇది ఒక prepositional phrase. Next on the computer ఇక్కడ ఉంది. ఆన్ the computer అంటే ఆన్ అనేది ప్రిపోజిషన్, the computer అనేది నౌన్. ఈ రెండు యాడ్ చేసి ఇక్కడ ఉన్నాయి. సో ఈ రెండు యాడ్జెక్టివ్స్గా యాడ్వర్బ్స్గా మనం పరిగణించుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఏంటంటే conjunction. Conjunctions join together words and phrases. There are three kinds of conjunctions: coordinating conjunctions, correlative conjunctions, subordinating conjunctions. Conjunctions అనేవి వర్డ్స్ని జాయిన్ చేసేవి, ఇవి ఫ్రేజెస్ని కూడా జాయిన్ చేస్తాయి. సో కంజంక్షన్స్ అనేవి త్రీ కైండ్స్ అని మనం చూసుకున్నాము. అయితే ఫస్ట్ కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ గురించి చూసుకున్నట్లయితే ఇవి మెయిన్ 7 కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. అవి ఏంటంటే for, and, nor, but, or, yet, so. ఇవి 7 కూడా కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ అన్నమాట. అయితే ఇవి మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి ఒక ఐడెంటిటీ మార్క్ ఏంటంటే ఈ 7 కంజంక్షన్స్లోని ఫస్ట్ లెటర్స్ అన్నీ తీసుకుంటే ఫర్లో ఎఫ్, అండ్లో ఏ, నార్లో ఎన్, బట్లో బి, ఆర్లో ఓ, ఎట్లో why, solo yes. ఇవన్నీ మనం టుగెదర్ గెట్ టుగెదర్ చేస్తే ఫ్యాన్ బాయ్స్ అని బ్రీఫ్గా వస్తుంది. సో ఇది మనం గుర్తుంచుకుంటే ఈ 7 కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ అనేవి ఈజీగా గుర్తుంటాయి. అయితే compound sentence is simply two complete sentences join by comma and a coordinating conjunction. మనకు ఇప్పుడు కాంపౌండ్ సెంటెన్సెస్ అని ఉంటాయి కదా, అవి ఏంటంటే సింపుల్గా ఎలా గుర్తుంచుకోవాలంటే రెండు కంప్లీట్ సెంటెన్సెస్ అనేవి ఒక కామా మరియు కోఆర్డినేటింగ్ కంజంక్షన్ ద్వారా కనెక్ట్ చేయబడితే దాన్నే కాంపౌండ్ సెంటెన్సెస్ అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Simple complex compound sentences ఉంటాయి కదా, అందులోని కాంపౌండ్ సెంటెన్స్ అన్నమాట. Next one correlative conjunctions. It also join ideas but they work in pairs. అయితే కోరిలేటివ్ కంజంక్షన్స్ అంటే ఇవి ఒక పెయిర్స్గా మనం యూజ్ చేస్తాం అన్నమాట. ఏ సెంటెన్స్లో వాడినా సరే పెయిర్గా మాత్రమే వాడతాము. అయితే అవి ఏంటో చూసుకున్నట్లయితే both and, neither nor, whether or, either or, not only but also, ఇవన్నీ కోరిలేటివ్ కంజంక్షన్స్ అన్నమాట. ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాము. అయితే not only I am happy about the grades but I am also excited that you are learning. ఇక్కడ చూసుకుంటే not only but also ఈ రెండు ఆల్టర్నేట్గా యూజ్ చేయబడ్డాయి. సో ఈ రెండు కోరిలేటివ్ కంజంక్షన్స్ అని మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. Next one subordinating conjunctions. అయితే they can join a clause that cannot stand alone. Okay, subordinating conjunctions అనేవి క్లాజెస్ని యాడ్ చేస్తాయంట. అంటే ఏవైతే సింగిల్గా యూజ్ చేయబడనివి, ఎలోన్గా ఉండని క్లాజెస్ ఉంటాయో అలాంటి వాటిని సెంటెన్స్తో కల్పించేవే సబార్డినేటింగ్ కంజంక్షన్స్. అవి ఏంటంటే after, although, as, as if, because, before, even if, even though, since, so that, though, unless, wherever, whether, while, ఇవన్నీ సబార్డినేటింగ్ కంజంక్షన్స్. అయితే దీనికి ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే although the students were tired they still come to class. ఇక్కడ రెండు క్లాజెస్ అనేవి మనకి ఇచ్చారు. ఈ క్లాజెస్ని ఒకే సెంటెన్స్గా కనెక్ట్ చేసే వర్డ్ ఏంటంటే ఆల్దో. సో ఇక్కడ ఆల్దో అనేది సబార్డినేటింగ్ కంజంక్షన్. నెక్స్ట్ వన్ ఏంటంటే interjection. These are words used to express emotional states. They are mostly used in narrative writing, interviews, spoken English. అయితే ఇవి ఎక్కువగా ఎమోషనల్ స్టేట్స్ని ఎక్స్ప్రెస్ చేస్తాయి అన్నమాట. అయితే ఇవి ఎక్కువగా అనేవి నెరేటివ్ రైటింగ్స్ అంటే నోవెల్స్ గట్ట, పోయమ్స్ గట్ట ఇలాంటి రచనలు చేసేటప్పుడు ఇంటర్వ్యూస్లో కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో కానీ ఇలాంటి ఇంటర్జెక్షన్స్ అనేవి మనకి ఎక్కువగా కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడంలో ఎక్కువగా యూజ్ అవుతాయి. అయితే ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఓహ్, వావ్, ఇవన్నీ ఇంటర్జెక్షన్సే. ఇంటర్జెక్షన్స్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడం ఎలా అంటే వాటి చివర ఒక ఎక్స్క్లమేషన్ మార్క్ అనేది యూజ్ చేస్తామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన ఇంగ్లీష్ క్లాస్. నెక్స్ట్ క్లాస్లో మరొక టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాము. Thank you for watching this video.